హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి సమ్మర్ స్పెషల్ అని ఏం చెప్పుకోవడానికి ఏం లేదండి. కాకపోతే ట్రెండింగ్గా musk melon karbuja, musk melon ice cream ఇంట్లోనే సేమ్ ఐస్ క్రీమ్ బండి టేస్ట్లో చేసేసుకుందాము. దీనికైతే ఏమేం కావాలి, రెండు మూడు ఇంగ్రీడియంట్స్ అంటే ఎక్కువ అవసరం లేదు. ఒకటి కస్టర్డ్ పౌడర్, ఇంకొకటి మస్క్ మిలాన్, ఇంకొకటి మిల్క్, ఇంకా క్యాష్యూస్ అవన్నీ మన ఇష్టం అన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే కర్బూజా తీసుకున్నానండి. కర్బూజా తీసుకున్నాను. ఈ కర్బూజాని ఏంటి అంటే ఫస్ట్ అయితే ఇత్తనాలన్నీ తీసేసుకుందాము. చూపించిన విధంగా ఫస్ట్ పైన ఒక చిన్నది అండి తీసేసి ఇంకా స్పూన్తో ఇత్తనాలన్నీ తీసేసుకుందామండి. ఇప్పుడైతే లోపల గ్రేవీని మొత్తం తీసుకొని ఒక కప్లో కలెక్ట్ చేసేసుకుందాం మనం. ఎందుకంటే ఇప్పుడు ఈ గ్రేవీ కూడా మనకి ఐస్ క్రీమ్లోకి ఉపయోగపడుతుంది. మనకి కర్బూజా ఫ్లేవర్తో ఐస్ క్రీమ్ చేసేసుకుందాం. చూడండి చూపించిన విధంగా. ఇంకా ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, ఇంకా పిల్లలు ఏంటంటే ఇంకా ఐస్ క్రీమ్ కావాలని కంపల్సరీగా అడుగుతారు. ఇంకా బండ్లు కూడా తెగ తిరుగుతాయండి బయట. రోజుకి 3-4 సార్లు కంపల్సరీగా. మనం వద్దన్నా కానీ మన పిల్లల్ని ఖచ్చితంగా బయటికి బెల్లు కొట్టి మరీ పిలుస్తారనమాట. అలాంటి ఐస్ క్రీమ్స్ ఎక్కడ చేశారో, ఎలా చేశారో, ఏ ప్యాకెట్ పాలు వాడతారో, ఇవన్నిటికంటే కూడా మనం వాడే అంటే మనకి కొంచెం కొంచెం తెలుసుంటే కొంచెం ఒక 10 నిమిషాలు లేట్ అయినా ఇంట్లో చేసుకుంటే మంచిది అని చెప్తున్నాను. అంతేకాని మీరు అన్నీ ఇంట్లోనే తింటారా, మీరు అసలు బయటికి వాడరా అని కాదు. కొన్ని కొన్ని చాతైనవి తెలుసుకొని చేసుకోగలిగితే చాలా అంటే చాలా బెటర్ అన్నమాట. ఇదిగోండి ఈ రకంగా లోపల మొత్తం తీసేస్తున్నాను. ఇదిగోండి చూడండి ఎంత నీట్గా అవసరం లేదండి. మొన్నైతే మాకు వీడియోలో చూసే వాళ్ళందరూ కర్బూజా అయితే మీకు వెళ్ళి ఎంత రేటు ఉందా కానండి, మాకైతే చాలా తక్కువగా వస్తున్నాయి. 3 కేజీలు 100 అంటే చాలా అంటే చాలా చవక. అండ్ కాయ కూడా చాలా పెద్దది తీసుకున్నాను. ఒకటేమో రెండు మూడేమో చిన్నవి తీసుకున్నాను. ఇది ఇలా ఐస్ క్రీమ్ చేద్దామనే ఉద్దేశంతోనే చాలా పెద్దది తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే లోపల గ్రేవీ ఒక కప్పులోకి తీసుకున్నాను కదా, దీన్ని 2 పార్ట్స్గా చేసేసుకుందాము. ఎందుకు అంటే ఒక కప్ ఏమో పక్కన పెట్టుకుందాం, ఇంకో కప్లో గుజ్జు ఏమో మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ వేసుకుందాం జ్యూస్ టైప్లో. దానికంటే ముందు కొన్ని జీడిపప్పు బాదం పప్పు తీసేసుకొని పౌడర్ లాగా చేసుకుందాం మెత్తగా. ఇదిగోండి, ఇంకా బాదం పప్పు ఎన్ని జీడిపప్పు ఎన్ని అనేది మన ఆప్షన్ అనమాట, టేస్ట్కి తగ్గట్టు. ఇదిగోండి, ఇలా మెత్తగా పౌడర్ చేసేసుకుందాము. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఇందాక ముందుగా తీసి పెట్టుకున్న ఇంకొక సగం ఉంటాయి చూడండి కర్బూజా గుజ్జు, అది వేసేసుకొని జ్యూస్ లాగా చేసేసుకుందాం. ఇదిగో ఈ రకంగా. ఇంక ఇప్పుడైతే ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ రకంగా. ఇప్పుడైతే ఇది పక్కన పెట్టేశాక ఫస్ట్ అయితే కస్టర్డ్ పౌడర్ వెనీలా ఫ్లేవర్డ్ అండి, ఇది తీసుకొని ఒక చిన్న బౌల్ తీసుకొని రెండే రెండు టేబుల్ స్పూన్స్ అనమాట. నేనంటే నా స్పూన్తో 1.5 2 వేసుకున్నాను. పెద్ద స్పూన్ అయితే 1 అయితే సరిపోతుంది, చిన్న స్పూన్తో కాబట్టి 2 టేబుల్ స్పూన్స్ సరిపోతుంది. దీంట్లో కొంచెం ఏంటంటే ఆల్రెడీ నేను పాలు సిమ్లో పెట్టి కాగపెట్టుకుంటున్నాను, ఆ పాలు కొంచెం పోసుకుంటే సరిపోతుంది అనమాట. చూస్తే మీకు అర్థమవుతుంది కొంచెం వేడి పాలు అని, కొంచెం పొగలు వస్తున్నాయి కదా, ఆ వేడి పాలల్లో ఉండ లేకుండా నీట్గా చక్కగా ఇదిగోండి ఈ రకంగా ఏ ఉండలు లేకుండా ఈ రకంగా చేసుకుంటే మనకి కలిపేటప్పుడు కూడా లంప్స్ లేకుండా వస్తాయి. ఇప్పుడైతే ఇదైతే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే అర లీటర్ పాలు తీసుకున్నానండి. ఇందాకటి నుంచి బాగా తెరలని మీగడ కట్టకుండా ఇలా ఒక్క నిమిషం ఆపి ఒక్క నిమిషం హై ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో అలా చేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలో ఉండలు కట్టకుండా పైనుంచి కస్టర్డ్ వేసుకొని ఒక 2 నిమిషాలు అలా కలపగానే వెంటనే దగ్గర పడుతుందన్నమాట, క్రీమీ స్ట్రక్చర్లోకి వచ్చేస్తుంది. ఇదిగోండి చూడండి, బాగా కలుపుతూ ఉంటేనే క్రీమీ స్ట్రక్చర్లోకి వస్తుంది. ఇంక ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకుందాము. మరీ మరీ ఇంకా హై ఫ్లేమ్లో వద్దు, లో ఫ్లేమ్లో వద్దు, ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసేసుకొని దీనికి ఉండలు లేకుండా చూసేసుకొని చూడండి, ఇంకా ఉండలు లేకుండా చేసేసుకున్నాం కదా మన కస్టర్డ్ టెక్స్చర్ని. ఇప్పుడు ఇందాక మనం మిక్సీ వేసుకున్న బాదం జీడిపప్పు పౌడర్ వేసుకోవాలి. ఇదిగోండి, ఈ రకంగా బాగా కలిసిపోవాలండి. ఫుల్గా మనం వేసిన దాంట్లోకి అసలు ఉందా లేదా అన్నట్టుగా బాగా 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 కలిసిపోవాలి. ఇదిగోండి, ఈ రకంగా. ఇది ఎందుకు వేస్తున్నాము అని అంటే మనము లిక్ చేసేటప్పుడు, అంటే కొంచెం ఐస్ క్రీము ఆస్వాదిస్తునేటప్పుడు టేస్ట్ అదిరిపి చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇంక ఇప్పుడు షుగర్ వచ్చేసి మన టేస్ట్కి తగ్గట్టు, మనకి తీపి తక్కువ కావాలంటే తక్కువ, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ కప్పు వేసుకున్నాను అంతే. ఇంకా దీన్ని మెల్ట్ చేసుకునేదాకా ఉంచుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఈ రకంగా వేడి మీదే కాబట్టి మెల్ట్ అయిపోతుంది. అసలు నచ్చితే ఇలా కూడా తినేయచ్చండి. ఇలా గిన్నెలో వేసేసుకొని, చిన్న చిన్న గిన్నెలో వేసుకొని డీప్లో వేసేసుకుంటే ఆటోమేటిక్గా ఐస్ క్రీమ్ లాగా వచ్చేసి సూపర్గా ఉంటుంది. కాకపోతే మనకేంటి అని అంటే కర్బూజా ఐస్ క్రీమ్ కావాలి అండ్ ఫ్లేవర్ కావాలి అని కాబట్టి. అండ్ దీంట్లో ఇందాక ముక్కలు వేసేసాను. అండ్ ఇంకొకటి జ్యూస్ కూడా వేసానండి. అదే ముందే వేసాను, బాదం పప్పు జీడిపప్పు పౌడర్కి ముందే వేసేసాను. తర్వాత బాదం పప్పు వేసాను అనమాట. కొన్ని జ్యూస్ కొన్ని ముక్కలు ఎందుకు అని అంటే జ్యూస్ లోపల ఉంటుంది, ఐస్ క్రీమ్ తినేటప్పుడు అక్కడక్కడ ముక్కలు తగులుతూ సూపర్గా ఉంటుంది అనమాట. ఇలా మనం బాగా కస్టర్డ్ పౌడర్లోకి పాలు మొత్తం, అదే కస్టర్డ్ పౌడర్ పాలల్లోకి వేసి కలిపేసి డ్రై ఫ్రూట్స్ మొత్తం మళ్ళీనేమో ఈ కర్బూజా ముక్కలు జ్యూస్ వేసాక బాగా కలుపుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా మన స్టఫ్ అంతా తీసేసిన కర్బూజాని దీన్ని చూడండి ఈ విధంగా మొత్తం నింపుకొని నీట్గా సెట్ చేసేసుకొని ట్యాప్ చేసుకొని ఒకసారి అట్లా ఇట్లా కలుపుకొని ఇంకా ముందు తీసిన తొడిమె పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ముందు తీసిన తొడిమె పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో 9 నుంచి 10 గంటల దాకా పెట్టుకోవాలన్నమాట. 9 నుంచి 10 గంటల దాకా ఇలా పెట్టేసుకుని తర్వాత తీస్తే ఉందండి, బయట ఐస్ క్రీమ్లు ఏది పనికిరావండి. అంత చక్కగా చాలా హ్యాపీగా ఉంది, చాలా టేస్టీగా ఉంది. ఇంకొకటి ఏంటి అని అంటే ఇంక ఇవి ఎన్ని తిన్నా ఇట్లా ఇప్పుడు ఇలాంటివి 2-3 తిన్నా కానీ ఫ్రూట్స్ తిన్నట్టు దాంట్లో పాలు దాంట్లో డ్రై ఫ్రూట్సే కానీ ఇంకా ఏమి మనం కలపలేదు కదా. Healthy and tasty musk melon ice cream ready అండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
You know.
I begin to. I begin to.
It's so special, boy, how it feels when I'm with you. You got me doing things I never thought I'd do. Just so you know, ain't never let you go. You're mine, oh, just so you know, you're mine for sure. Yeah, you're mine for sure. Yeah, ooh, you're mine for.